అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని శారదానగర్ వద్ద ఉన్న ఏపీఎంఎస్ఐడిసి సెంట్రల్ డ్రగ్స్ స్టోర్ని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ గురువారం సాయంత్రం 5 గంటల 45 నిమిషాల సమయంలో అకస్మాత్తుగా తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, ప్రభుత్వ ఆసుపత్రులకు అవసరమైన మందుల సరఫరాలో ఎలాంటి లోటుపాట్లు రాకూడదన్నారు. క్షేత్రస్థాయిలో ఆసుపత్రికి కావాల్సిన అన్ని రకాల మందులు సంబంధించిన ఆన్లైన్లో ఇండెంట్ పెట్టుకోవాలన్నారు. జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఫార్మసిస్ట్తో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేయాలన్నారు. డిఎంహెచ్ఓ, డిసిహెచ్ఎస్, జీజీహెచ్ పరిధిలోని ఆసుపత్రిలో ప్రతిరోజు తనిఖీ చేసి అవసరమైన ఇండెంట్ ఇవ్వాలన్నారు. సెంట్రల్ డ్రగ్స్ స్టోర్లో నుంచి సమయానికి మందులు రాలేదని ఎక్కడా కూడా ఫిర్యాదు రాకూడదన్నారు. షెడ్యూలు పెట్టుకుని ఆసుపత్రులకు మందులు సరఫరా చేయాలన్నారు. ఇందులో ఎలాంటి ఆంతర్యం రాకూడదన్నారు. ఆసుపత్రిలో ఫార్మసిస్టులు, డాక్టర్లు ఇంటరాక్ట్ కావాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఏ హాస్పిటల్లో కూడా మందుల కొరత రాకుండా చూడాలని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డ్రగ్స్ ఏడి రమేష్ రెడ్డి, డిఎంహెచ్ఓ దేవి, Paul Ravikumar, superintendent Venkateswararao, administration Mallikarjuna, AE Srinivas Naik, ఫార్మసిస్టులు ఓబయ్య, ఫయాజ్, చంద్రశేఖర్, ఇతర మెడికల్ ఆఫీసర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.